ఈరోజు మీకు ఎందుకు చెప్తాను, మీకు ఎందుకు పెడతాను సెకండ్ సండే అంటే మీ స్కూల్ నష్టపోకూడదని. అవునా? ఈరోజు సెలవే కదా, సెలవే. మీ అమ్మ నాన్న పొలం తీసుకెళ్తారు, అవునా? వాళ్ళకేంటి ఒక వంద రూపాయలు వస్తే, రెండు వందలు వస్తే వాళ్ళు హాయి, అవునా? రెండు వందల పైన సంపాదించుకోవచ్చు. ఈ మాటలు ఎక్కడా మీకు దొరకవు. దొరుకుతాయా? దొరకవు. డబ్బులు దొరికే కావు. సో అందువల్ల ఒకరోజు మనకి ఏదైనా బాగోపోయింది అనుకో, ఇంట్లో ఉంటాంగా, ఉంటావా? అలా కాకుండా సో మీ అమ్మ నాన్న మీకు మీరు బట్టలు కొనాలి మీకు తెలియదు కానీ నాకు కార్డ్స్ సంస్థ ముందే ఆలోచన చేసింది. ముందే ఆలోచన చేసి మీకు ఖచ్చితంగా బట్టలు ఇవ్వాలా. ఈరోజు యాక్చువల్గా నేను వస్తానని అనుకోలేదు. నేను బస్సులో వస్తున్నాను, నేనున్న బస్సు యాక్సిడెంట్ అయింది. ప్రసాద్తో మాట్లాడుతూ ఉన్నా యాక్సిడెంట్ అయింది. ఒక ఇద్దరు చనిపోయారు, వాళ్ళ కాళ్ళు విరిగినాయి. బట్ కానీ నాకు కొంచెం మోకాలు దెబ్బ తగిలింది, నాకు ఏం కాల. ఎందుకు చెప్తున్నానంటే మనం అనుకున్న దాన్ని లక్ష్యాన్ని చేయగలిగితే చేయాలా, లేకపోతే ఆగాల. అంబేద్కర్ గారి పేరున్నారా? అంబేద్కర్ గారు ఎన్నో ఉద్యమాలు చేసిన తర్వాత చనిపోయే ముందు తన సహాయకుడు రత్తు అని ఉంటాడు ఆయన. బాంబేలో ఆ ఇంట్లో రత్తు అంటాడు. రత్తు, నేను చనిపోతాను ఇంకొక ఐదారు గంటల్లో, నేను నాకు ఏమి పని చేయట్లేదు, నాకు నాకు అర్థమవుతా ఉంది నాకు నా యొక్క సావు కూడా. కింద ఒక కాలం రాయమన్నాడు. ఏంటంటే అయ్యగారు అంటే, ఈ యొక్క ప్రజా ఉద్యమాన్ని, ఈ ప్రజా ఉద్యమాన్ని ఇప్పుడు దాకా నడిపారు నా ప్రజలు, నా ఉద్యమ వారసులు, చేతనైతే ముందుకు తీసుకెళ్ళమను, లేకపోతే అక్కడే ఆపమను, వెనక్కి మాత్రం తీసుకురావద్దని రత్తుతో కాలం రాపిస్తాడు ఆయన. ఎందుకు చెప్తున్నానంటే కార్డ్స్ సంస్థ అనేది ఇప్పుడు కాదు, ఇప్పుడు యాభై సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన ఉద్యమం. అది చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాం. మనం పెద్ద పెద్ద సభల్లో ఉండి హక్కులు జనాలు రక్షిస్తామని చెప్తే అంత పెద్ద పెద్ద మాటలు మనం మాట్లాడతా అది మన వల్ల కూడా కాదు. చిన్న పని ఎడ్యుకేషన్ మీదనే మేము పనిచేస్తూ ఉన్నాం. అట్లా కళాశాలలు ఉన్నాయి మా దగ్గర. మాస్టర్ ఆఫ్ బీపీడీ అంటే ఫిజియోథెరపీ మాస్టర్ చదివాడు కూడా ఇట్నే కూర్చుంటాడు కింద వాడు. అది మన యొక్క మన ఆలోచన. ఆల్ are equal, సమానత్వం అనేది మన దగ్గర ఉంటుంది. అందుకోసమే బాలబాటలో కూడా ఒక స్లోగన్ రాసాం, మీరు మీరు చూడండి. ఏం రాసామంటే, నేను ఎవరికంటే తక్కువ కాదు, నాకంటే ఎవరు ఎక్కువ కాదు. నేను ఎవరికంటే తక్కువ కాదు, నాకంటే ఎవరు కా. అదేంటంటే ఆత్మగౌరవంగా ఈక్వాలిటీని చిన్నప్పటి నుంచి బాలబాట పిల్లలకి నేర్పించాలా, న్యూ జనరేషన్ రావాలా అనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా రంజన్ బాబు గారు, అట్లాగే మా బాబు ఈరోజు పాంక్ విశ్వనాథ్ గారు, ఆయన మరి ఇప్పటికి కూడా నిన్ననే ఆయన మన బర్త్డే చేసుకున్నాం. అది మీ ఏరియాలో గణేష్ గురించి బాగా పేపర్లో కూడా రావడం జరిగింది. అది ముందుకు రావాలి, అన్ని చోట్ల మీకు ముందు.
ఎందుకు చేస్తామనంటే ఇది ఉన్నా లేకపోయినా మేము పనిచేసిన స్టాఫ్ దగ్గర monthly one day salary pay చేసి మేము నడుపుతా ఉన్నాం. ఆ సంస్థ పెద్ద చనిపోయాడు. చనిపోయినా కూడా ఈ యొక్క ఉద్యమం ఆపకూడదు, ఈ యొక్క కార్యక్రమం ఆపకూడదు చెప్పేసి ముందే ఆ అమ్మాయి ఏం పేరు అమ్మాయి పేరు కావేరి. ఎవరు పెట్టారు అంటే సుధాకర్ సార్. సుధాకర్ అనే అనేటువంటి ఇయర్ పనిచేశాడు. అంటే ముప్పై ఏళ్ళ క్రితం ఇదే సంస్థ చదువుకున్నాడు. ఈరోజు ఆయన ఎక్కడ గుడిపాడులో ఒక హై స్కూల్ టీచర్గా పనిచేస్తూ ఉన్నాడు. అట్నే చాలామంది ఇక్కడ ఇక్కడ పనిచేసిన వాళ్ళు చాలా హై లెవెల్లో ఉన్నారు. మీరు కూడా మంచిగా చదువుకొని చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. సో ఎవరైనా ఒక పాట పాడు మళ్ళీ మాట్లాడదాం. ఈలోపు ఇద్దరు ముగ్గురు మన పెద్దలు ఉన్నారు, మాట్లాడతారు. నలుగురు ఉన్నారు ఇక్కడ, పాస్టర్ గారు ఉన్నారు, యాకోబు ఏసీ ఉన్నారు. ఈరోజు ముఖ్య అతిథిగా ప్రసాద్ గారిని ఆహ్వానించారు మన ఏరియాకి. అట్లా ఒక న్యాయవాది లాయర్ కూడా రాబోతా ఉన్నారు. సో అందువల్ల ఒక పాట పాడమ్మా, బాలపాట పాట.
మరి బాలబాట కార్యక్రమాలు నిర్వహిస్తున్న నిర్వహిస్తున్నటువంటి మరి ఆర్సీఓ గారికి, ఎస్సీఓ గారులకు, ఆ బిఓస్కు మీ అందరికి కూడా మరోసారి మరి ముందుగా అడ్వాన్స్గా క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి డిఓస్ అంతా కూడా చక్కగా చదువుకోండి. మీ తల్లిదండ్రులకు, మీ సమాజానికి, మరి మీ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని నేను మీ అందరికీ తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు అమర్నాథ్ సార్ గారికి మరోసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.